ఏంది?
అదే
మా కోడి మాకే కోసి పెట్టి రారా.
మరి ఇద్దరు ఇద్దరు వచ్చారు, ఏడికెళ్ళాం అదే పెట్టాం. ఏ ముసలోడా ఎంగిలి ఇస్తారు ముఖాన్ని కొడతావురా.
ఇంకా నా మీదకి అత్తడు ఏంది? నా కోడిని కోసి నాకే పెట్టి దానికి ఏం చెప్తావు నేను?
పొద్దుడు కాంచి పోదని రాలి అంటే ఏమైనా ఇంట్లోనే కూర్చొని తిప్పులాడపట్టే నడి ఇంట్లో నడి నెత్తిలోకి వచ్చింది అయ్యా ఎండ.
ఓ ఎవరు తిప్పిర్రా ఇంటికాన్నే రా రా అంటాడే తిప్పుకుంటా తిప్పుకుంటా నువ్వే అత్తి అక్కడి నుంచి ఇక్కడ దాకా.
ఇకదా
ఇక తినేది ఎప్పుడు వచ్చేది ఎప్పుడు ఇంకా
తిందా ఇక వండుకొని ఎండలో కూర్చొని.
నువ్వే అత్తి అల్ల దాకా తిప్పుతీవి.
ఓ అక్క ఏడు దాకా పోతారు చెట్టు కింద అనుకుందాం పట్టుర్రి. ఇంటికాడ అదే లొల్లి, ఇక్కడ అదే లొల్లి, ఊకే ఊకే లొల్లి పెట్టుకున్నా మీ లొల్లి పాడుగాను.
ఆ పటు
ఇక మంచిగా ఇక్కడ ఉందా పట్టుర్రి.
ఇక వండుల్ని అవుతుంది.
ఓ అక్క, ఇవి దిద్దుకుంటూనే ఉంటారా? ఓ సుభద్ర అక్క, గా దేవుని పూజిద్దాంపా. లే, లేట్ అయింది ఇప్పటికే. గా దేవుని పూజిపో, కోని వేయాలి, ఇంకా బొచ్చడంత పని ఉన్నది. పట్టే కోని పట్టు,
ఏ మంద అరవైవా అరవై ముందే కొత్తవా కొని?
పట్టు, మంచిగా పట్టు,
కొన్ని తీసుకొచ్చినట్టున్నా.
చేతులు పెట్టు.
శవ ఎత్తెత్తున్నది ఎట్లా కళ్ళ కథ ఎక్కుతానా నేను ఇది?
అరే ఈ పొయ్యి పెట్టినట్టే ఇలా వంట చేసినట్టే.
నువ్వు దానికి అచ్చిచ్చా.
దా దా దా.
రాయి చిన్నగా ఉన్నది కానీ బాట ఎట్లా ఉన్నది ఇది?
బాట ఎట్లా ఉన్నదా అంటాను, ఒక చెప్పులు వేసుకొని జారదానే చెప్పులు వేసుకొని వస్తావా నువ్వు? చెప్పులు ఇడిచి నడవాలే.
సురేందర్ చిచ్చా గొడ్డలు తెమ్మంటే తెచ్చినా అన్నాడు, ఎడబెట్టిండే కదా విరుగుతలేవు. అమ్మా
ఏ ఒకటే నిల్చొనే చూస్తానా, కూరగాయలు పెట్టు మాడిపోతాంది. ఎటు చూస్తాను? మా కలబెట్టు ఫస్ట్, ఇగో కలబెట్టు.
నిలబడవాళ్ళు చెప్పుడు నువ్వు
చేసే పని చక్కగా చేయక ఏమో గులుగుతానావు. చెయ్యి కలబెట్టు.
ఇక నువ్వు చేసినావని ఇక నేనే చేయలేదా?
మీరు ఇద్దరు చేసిన కూర తినేదా? అది కారం బాగానే వేసినట్టున్నావు కదా.
వచ్చి ఇంత వండుకొని తినిపోదాం రా అంటే ముసలిది నాకు శాతన అయితే లేదు అని బయట ఏం చేస్తాం మరి? పాప కోసుకొని పోంప. ఆహా, వీళ్ళు ఎలా పొద్దుగానే వచ్చి వండుకొని తింటానట్టున్నది.
ఏ రాములు తాత,
పాప
ఏమైందో ఒక్కని వస్తాను వంటకాడికి.
ఇక ముసలి ఇంత దూరం నడుచుకుంటే ఏమవుతుంది అని అంటే ఇక నేనే కోని కోసుకొని పోదామని వస్తాను.
ఏది మరి కోడేది ఉత్త చేతులతో ఊపుకుంటూ వస్తాను.
పట్టుకొస్తాను, అది కవర్లో పెట్టి పట్టుకొస్తాను. అవురా పోనీ బతుకుల కట్ట సచ్చిందో బతికిందో ఈ ఎండలకు దా జల్లు కోసి దండం పెట్టుకొని కోసుకొని పోతాం. ఆహా, వీళ్ళ కూర గిట్ల అంతా అయిపోయిందిగా.
ఉడుకుతుంది ఇప్పుడు.
కోని కోసి వండుకున్నారా మీరు?
కోసుకున్నాం కోసుకున్నామా.
ఏం సంగతి రా శంకరి, చెప్పకుండా చేయకుండా వచ్చిండేవురా? ఇప్పుడంటే ఇక ఈయన తల్లికి దండం పెట్టుకొని కొన్ని కోసుకొని పోతాం. ముసలిదే రానన్నది. ఇది జరగరేమో పెళ్లికి వచ్చినట్లు పడుస్తావేమోరా. ఆగు ముందుగా బొట్టు పెట్టుకొని దండం పెట్టుకున్నా.
రాములు తాత మంచిగా మొక్కే.
బర్రె కొట్టు దేవుని మొక్కి అక్కడ.
వంటకొచ్చిన రోజు సుక్కారపోయావా?
అరే పోసే పోయింది నాకు తెలియదు. అరా నువ్వు పోసినావా పొక్కరిండా?
అయితే కానీ వాడిని ఏం తిడతావు కానీ మంచిగా మొక్కు, కాలం మంచిగా కావాలని.
అరే మొక్కుతా
ముసలాన్ని తీసుకురాకుండా ఒక్కరిని వచ్చినావు, ఇంకా మాట్లాడుతున్నావు. ఇక
వచ్చింది ఏం కాలం అవుతుందో ఏం కాదో.
అరే నాయన ఆగరా, మీ దండం పెడతా. తల్లి నీ వాంఛను చల్లగా చూడు. ఈ ఏడు మంచిగా కాలం కావాలి, ధన సంపత్తిగా రైతులకు అన్ని పంటలు మంచిగా పండాలి.
రాములు తాత వంటకు రాలేదా?
పక్క ఆగే అని ఏమని దండం పెట్టుకున్నాక చెప్తా.
కొన్ని కోసుకోపోవడానికి వచ్చిండే.
ఏ తర్వాత కొద్దు ఆగు, ఇంత తిన్నాక
మీరు ఆగులే, ఈ మేము మొక్కుతా అంటే మా మీద పడతారు. తాత పట్టుకోపోలే మన కొబ్బరికాయ.
అరే ఆగరా ఆగరా, ఎందుకంత ఉచ్చుకేసి పెడతాను? నువ్వు కూడా అత్త తయారవుతాను వాళ్ళ లెక్క.
ఒక్కరోజు పచ్చడి మందం అయితే
ఆ కోడిని పోయి నీ వాళ్ళతో మాట్లాడతా. నువ్వు కూడా మంచిగా మొక్కి దండం పెట్టి మొక్కి కొట్టు.
కవర్ తెచ్చినావా మరి? ఇవన్నీ పట్టుకో
కట్టేసి మీ పిల్లలను ఉరిగిపోయి మీ అక్క చెల్లెలను తీసుకొని పంటకు వచ్చినారా?
తాత ప్రతి ఏటా వాళ్ళతో వస్తా అంటే ఈసరికి అక్కలు వచ్చిరని వాళ్ళని తీసుకొని వచ్చినా ఇక.
పతి మంచి పని చేసిర్రు. అయినా మరి వంటలు గిట్లా
అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి.
అయితే కానీ తాత ముసల్లాన్ని తీసుకురాక నువ్వు ఒక్కని వచ్చినవేందే వంటకు?
ఆ ముసల్లాన్ని ఆ గంపెత్తుకొని గిన్నెలు గిలాసులు పట్టుకొని ఇటుకి రావాలంటే శాతం అవుతలేదు అంటాంది. అందుకే ఇక కొన్ని కోసుకొని రాపోయి ఇంటికన్నా వండుకొని తిందామని అంటే కోసుకొని వచ్చింది ఇక మా పొలగాన్ని తీసుకొని.
అయితే కానీ అది ఇంటికాడ వండుకుందు కానీ బుక్కెడు బో తినిపోము అక్కడ.
మాకు ఇంటికాడ అయినా ఇప్పుడు కోసిన కొన్ని ఏం ఆగం చేసుకోం, ఇంటికి పోయినాక వండుకొని తింటాం మేము.
ఓ తాత కూర కమ్మగా వాసన వస్తుంది, తినిపోదాం ఆగరా.
అరే తినిపో, కొద్దిగా సిగ్గు ఉన్నా అరా బాడుకో. అసలు వీళ్ళు కొంచెం బాడుకోవాలి, అయ్యాల పెడతారు రేపు ఎత్తేస్తారు. అద్దు మనం సపరేట్ ఇంటికి పోయి తిందాంపా. మేము ఇంటికి పోయి తింటామే.
ఏ మేము తినలేదు ఆగురా, తింటారు మీరు కూడా.
ఆగు నువ్వు తినిపోదాం, ఇంటికాడ ముసలి లేనే లేదు.
ఎందుకు ముసలి ఊరికి అయినా మా పట్టీలు వస్తానన్నది రా.
మళ్ళీ అట్లనే చేస్తావు.
అయితే ఇవాళ ఇక్కడ ఎలా తీసుకున్నాం ఇంటికి పోయినాక మనం కోసుకుందాం.
మా
సరే ఇప్పుడు మీరు తిన్నారా మరి? తినలే ఇంకా?
తినలేదు ఇంకా. ఇంకా నువ్వు వచ్చినావని ఆగినావు.
అంతేనా? అరే కోడి కవర్ అయితే ఆడ పెట్టుకో.
కవర్ తెచ్చినట్టు కవర్ తెచ్చినట్టు
పెట్టు,
ఈ కుకుడుకో వక్కలండి. అరే వాళ్ళే కూడా మరి రా రాదు. మన తల బుక్కెడు తిని యాళ్ళ పొద్దుగల పోదాం. మళ్ళా మబ్బు కూడా బాగానే చేస్తాంది. మంచిగా మళ్ళీ నీళ్ళు మొత్తం నీళ్లు పోసుకోవాలి మీద అందరం. దుమ్దాంగా ఏమంటావు సురేందర్?
అంతే.
ఏడు కాలం మంచిగా దండిగా కావాలి.
ఏ తాత దాదా
ముందుకు రా తాత, వెనకడికే ఉంటాడా? రా తాత కూసో.
కూర్చుంటా కూర్చుంటా కూర్చోరు అదిరిగా కూర్చోరు కూర్చోరు.
కూసో కూసో.
అరే వాంచను. అరే ఆడి పొలగాళ్ళు మీరు కూడా మాతో కూర్చుంటారులేవే. ఏ లేచి వడ్డీ ఎవరు వడ్డిస్తారు వీళ్ళందరికీ? ఏమంటామని చేస్తారు రా? ఎవరు వడ్డిస్తారు? ఎవరు వాళ్ళు వడ్డించుకుంటారు
వాళ్ళు కోలు కోలు ఇప్పటికే తిట్టుకుంటారు, పడతలేదు వాళ్ళకు.
అంతేనా?
ఆ
ఎందుకు పిలిచినట్టు?
మరి ఎందుకు తీసుకొచ్చుకున్నారు?
వాళ్ళు అత్తాంటే లొల్లి పెట్టుకుంటారు తాళ్ళు వాళ్ళు.
పోయేటోన్ని పోనీయక ఇళ్ళకేడ పనిలే కాపీలు.
ఎందుకు పిలిచారు మా అన్నల ముసలోని?
ఆ కూడా తినుకుంటా మమ్మల్ని అంటాడు ఈ
తెచ్చినా
ఏం
మమ్మల్ని పంచాయతీ
ముసలోడు.
తెచ్చినా
చేస్తాడు ముసలి
తెచ్చినా పాని అక్కడ ఏడాది కోపారి కారా.
ఓ నీ మర్చిపోయినా తెత్తా.
సురేందర్ జరుగు, ఇటు జరుగు.
ముసలోని. ఎందుకు పిలిచినట్టు? మన బోధిని మనల్ని తిట్టిపోతాడు.
ఇస్తారు రాజు బుజ్జి ఇద్దరు ఇస్తారు.
ఇగో తాత ఇగో.
ఇలా పెట్టి ఇలా పెట్టి
ఓ సురేందర్ జరగ రాదా నా దారా కూర్చున్నావు.
ఏహే జరుగుతానా.
హోనీ కొంచెం బతుకురావని. అరే లేతారు తీయరా రా. ఏ శంకర్ గక్కడ ఒంటరిగా కూర్చున్నావేమరా? గిటు మన బాచిన కలుతురా. ఏ పిల్లలు అరే మరి పొలగాలి పొలగాలి ఒక్క పక్క కూర్చారు ఆదురా.
మీరు లేరు.
చిన్నక్క ఇది నువ్వు వేసుకోరా,
మరి అరే పొలగాళ్ళు పొలగాళ్ళు లెక్కుంటున్నారు ఇన్నద్దులేనిగా.
అది వేసుకో.
వాళ్ళే ముందు ఉంటాను అన్నిటల్లా.
అంతే అంతే.
ఆహా, ఇప్పుడు ఏదో మన ముందు తాగుతలేరు కానీ వాళ్ళే ముందు ఉంటాను.
ఆహా మంచి ఇద్దరు బియ్యం పట్టుకొచ్చిర్రు.
ఓ తాత తింటాను అనగా సుక్కేయి
అంతేనా? అరే కొడుక మంచి పని చేస్తున్నావు. ఇద్దరు బియ్యం మంచిగా పట్టుకొచ్చిర్రు. ఈ పెద్ద పెద్ద హోటళ్ళ తినే బియ్యం ఇవి.
చిచ్చా కానీ
కానీ ఇక తీసుకోరు తీసుకోర్రి.
ఎవరెంకటి మనకు లేదారా?
లే చల్లగా బతుకోవాలి, అందరూ మంచిగా చల్లగా ఉండాలి, అందరి పంటలు ధన సంపదగా పండాలి. మళ్ళీ వచ్చే ఏడు మళ్ళీ మనం అందరం కలిసి ఈ మైసమ్మ తల్లి దగ్గరకు వచ్చి మంచిగా మనం గొర్రెం కోసుకోవాలి. ఎవరు సపోర్ట్ చేయలే ఎవరు.
కోసుకుందాం.
తీసుకోరు తీసుకోరు.
కానీ కానీ అయిపోయింది అనుకున్నా. ఇంకా కచ్చ కచ్చ ఉన్నది. ఏ పిల్లలు కానీ కానీ మంచిగా నీళ్ళు పొలగాడు.
అబ్బా అరే ఏ కూర తీసుకొచ్చేస్తలేరే, పట్టుకురాపోలే తుడకలేవు ఏం లేవు. అరే వట్టి సోరు పోసుకుంటుంటారా?
ఎంత కూర వేసుకొని తింటావే తాత ఇంకా?
ఏ మేము ఎంతసేపు కూర్చుంటాం, నువ్వు మెల్లగా తిను, ఇక మేము లేస్తాను.
పర్రి పర్రి నేను నెమ్మదిగా తినేస్తా పర్రి.
ఇక మీరు బోర్రి మీరు బొర్రి బొర్రి నేను తాతతో కూర్చుంటా కొంచెం.
అరే వెనక నువ్వు ఇట్లా తరువురా, మనం నెమ్మదిగా తినిపోదా అవుతాను.
తినన్న కర్మానికి నీ అవ్వ మొత్తం కూర వేసుకొని తింటాడుగా.
అరే వెనకటేసు ఏడాదికి ఒక్క పారి వచ్చే పండుగ ఇది. అరే అది కాదురా, నేను ఒక్క ముచ్చట చెప్తాను. మనం ఎంత ధన సంపదగా పండుగ చేసుకుంటే అంత ధన సంపదగా బతుకుతాం మనం, అవునా కాదా?
అంతే.
తెలుస్తలేదు జనాలకు.
తాత కోడి లేదు కాదే.
ఏంది మనం కోసిన కోడి లేదా?
లేదే.
అరే కుక్కలకి ఇట్లా ఏమైనా పట్టుకపోయినా ఏమో చూడపోయినావురా.
కుక్కలు ఎక్కడియే ఇవరి దాకా తిన్నది అదే.
ఏమో
ఏంది?
అదే
మా కోడి మాకే కోసి పెట్టి రారా.
మరి ఇద్దరు ఇద్దరు వచ్చారు, ఏడికెళ్ళాం, అదే పెట్టాం అదే పెట్టాం. ఏ ముసలోడా ఎంగిలి ఇస్తారు ముఖాన్ని కొడతావురా.
అక్క నా మీదకి అత్తాను, నా కోడిని కోసి నాకే నన్ను అంటారా?
ఆగే తాత. తాత ఆగే. తాత ఆగు.
నువ్వు లేక ముసలానికి ఏం చెప్పుకోవాలరా నేను?
అరే ఆగే తాత.
ఏం చెప్పాలరా? ఆగురా. నీకు ఏంటంటే
అరే చేదారే ఆ ముసలోడు నేను కాడ కొట్టుకుంటాను. రా, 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 రా. తాత తాత ఆగే.
కోడిని కోసేస్తారా?
ఏ ఆగురి ఆగురి.
నాకే పెడతారా?
ముసలోడా ఆపురి ముసలాన్ని.
మా
మా వాడిని కొడతారు గుద్దురు ముసలి.
ఏడికిరా పోయేది? వాళ్ళు నన్ను కొడతాడు. అరే వెంకటగా నీ సంగతి చూడకపోతే నా పేరు రాముడు కాదు. నా కోడిని కోసి నాకే పెడతారు. అరే వెనుకటిగా వాడు ఎంత తోడరా నా ఊసిపోయినంత కాదు వాడు కొడుక చూసుకునేదా
ఆగు నువ్వు, ఆగు ఆగు. ముసలోడా ఆగు, సిగ్గుసేరా ఉన్నదా ఏమన్నా? నీ వాళ్ళ కాడ తిని వాళ్ళనే కొడతా అంటాను, వద్దు వద్దా అంటా అంటే తింటివి.
అంటే వద్దు వద్దు అంటే ఎవరురా వాళ్ళ కాడ తిందామని అనేది? నువ్వు కాదా బోసి, నువ్వు కాదారా అసలు నిన్ను తన్నారా వాళ్ళకంటే ముందు కాదా?
అరే నీ బుక్కడంతా తిని పోక కూరదే నాకు మందుదే అదిదే ఇదే అంటివి.
అయితే అట్లా అయితే మన కొన్ని కోసి మనకే పెడతారా వాడు?
నీ
రేయ్
నువ్వు ఆగిగా,
గుద్దుతో గూడె పిత్తు మళ్ళీ అని వాళ్ళు కాలే సాలే, గుద్దుతో గూడె పిత్తు మళ్ళీ అని వాళ్ళు కాలే సాలే.
బల్బ్ మాటలు చూడ, ముసలోడు చూడ. ఏయ్ ముసలోడా వస్తారా, ఏ వస్తారా ముసలోడా.
నువ్వు అరే నీ ఫోన్ పైగా అయింది ఏదో అయిపోయింది కానీ
పోరా
నువ్వైతే
వాళ్ళు చాలా మంది ఉన్నారు, వచ్చినా కొడతారు.
మరి నీ
బండి బండి పట్టుకురాపో, బండి పట్టుకురాపో, పట్టుకురాపో.
కేదార్ బా చూడు.
ఏ రేపు పొద్దున మాట్లాడతాను.
కొడతారా?
అరే రానురా.
అరే ముసలి.
ముసలోడు బల్బ్ బాగున్నదా? పాలే పాలే. ఏ, ఆగురా ముసలోడు, ఆగు.
వస్తాను వస్తాను రా. పోనీ పోనీ.
ఎక్కు ఎక్కు.